మొక్కి జగతులున్న సరస్వతమ్మందలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి ఈ చోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయమ్మా? కూర్చుంటే విగ్గన్న కుందేల రూపం, లేస్తే విగ్గన్న లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశుని గొప్ప వీపల్ల జడలు పార్వతీ వరపుత్ర నీకు పదివేల శనార్థి. తొక్కిన భూదేవతతో ఉండవమ్మ, మొక్కిన ఆకాశవేని మోక్షమీయవమ్మా. తలుచుకుంటే ఓ భూదేవత మా తల మీద కలిగి ఉండవమ్మా. పూర్వకాలం నాడు దేవాను దేవతలు కావాలంటే తెల్లారబోదు పొద్దు ముఖబోదు ముందు వచ్చే కథశాస్త్రం మర్యాద మరి ఎట్లున్నాయి? పూర్వకాలం నాడు అమ్మవారు ఎల్లమ్మ రామ ఓ రామ, అమ్మవారు ఎల్లమ్మ రామన్న రామ, పంచదేవతెల్లమ్మ పరమా కళ్యాణి.
పరదేవతల్లమ్మ పరమ కళ్యాణి.
పుట్ట లోపల పుట్టింది భూలోక సుందరి, గంగల దొరికింది గాంభీరాలు జగతికి జగదంబ, జమదగ్ని ఇల్లాలు పరశురాములకు తల్లి పంచదేవతెల్లమ్మ.
రామ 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 ఓ రామ.
అమ్మవారు ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ.
అలనాడు కైలాసం లోపల లగ్గం ఒక్కటైంది, నాగవెల్లి కాలేదు రేణుకా ఎల్లమ్మకైనా.
రామ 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 ఓ రామ.
ఆ రామ ఓ రామ అమ్మవారు ఎల్లమ్మ.
ఆ రామ ఓ రామ అమ్మవారు ఎల్లమ్మ.
అలనాడు జమదగ్ని గురుదేవుని తీసుకొని అటువంటి కనుకనేమి అద్దాన పడవి లోపల ఏరవచ్చింది రేణుకా ఎల్లమ్మ. అడవి లోపల మట్టేడు మావరం అనే పట్నం పుట్టింది, మట్టేడు మావరం లోపల రేణుకా ఎల్లమ్మ ఉంచినాడే. ఆడికెళ్ళి జమదగ్ని గురుదేవుడు బామా రేణుకా ఎల్లమ్మ పొద్దుశాల పోతుంది, పొలము దూరం అవుతుంది బామా ఎల్లమ్మ. నాగుముదతోని మూడు మంత్రాలు లేవు, నాలుగు మీద నాలుగు అక్షరాల శంకులో తీర్థం చెవులో గురుబోధన లేక బాయ బామా. నేను కనుకనే మీ అడవి లోపల వెళ్ళిపోయి నాకు తగ్గ గురువును పట్టుకొని గురుపదేశం ముందు వస్తా బామా ఎల్లమ్మ. భార్యతోని సెలవు తీసుకొని ఒకవేళ కనుక జమదగ్ని గురుదేవుడు అద్దాన అడవి లోపల వెళ్ళిపోయినాడే. అడవి లోపల కాంచాల మరి కాంచాల మరి కింద ఉన్నది ఒకవేళ కారునెల్ల పుట్టనైనా పుట్ట మీద జమదగ్ని గురుదేవుడు తపస్సు పట్టినాడా.
అలనాడు ఒకవేళ పుట్ట మీద జమదగ్ని గురుదేవుడు ఎప్పుడైతే తపస్సు పట్టి ఉన్నాడో అలనాడు ఒకవేళ కనుకనేమి కార్తవీర్య మహారాజు అటువంటి కనుకనేమి కామధేనువుల మీదకి ఒకవేళ బాణం మొదలు పెట్టినప్పుడు భూచక్ర బాణం ఏర వచ్చినది. ఒకవేళ కొండలు కొలగిరులన్నీ కోసుకుంటా కోసుకుంటా భూచక్ర బాణమే వీడికి దగ్గర యాడికొస్తా ఉన్నదిగా. గా భూచక్ర బాణమయ్యో కొండలు కొలగిరులు చెట్లు చేవలన్నీ కోసుకుంటే భూచక్రబాణం పుట్ట మీద అటువంటి తపస్సు పట్టిన జమదగ్ని గురుదేవునికైనా పుట్ట మీద తపస్సు పట్టిన జమదగ్ని గురుదేవుని ఎడమటొక్క లోపల బాణం పడతా ఉన్నదమ్మా రామరామో,
మనమంతా ఉన్నారమ్మా రామ రామ,
బాణం పడతా ఉన్నదమ్మా రామ రామ.
మనమంతా ఉన్నారమ్మా రామ రామ.
ఆరు నెలల పుట్ట మీద తపస్సు పట్టిన జమదగ్ని గురుదేవుని ఎడమటొక్క లోపల బాణం పడ్డదమ్మా.
రామ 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 రామ.
పోలేక బాణమమ్మ పొర్లాడుతుంది, పోల్చనడియరా ఆహా రాలేక బాణమమ్మ రామ రామో.
పోలేక ప్రాణమమ్మ పొర్లాడుతుంది, రాలేక ప్రాణమమ్మ రామ రామ.
పోలేక బాణం పొర్లాడుతుంది, రాలేక బాణం జగదల్లడి ఇలా పట్టరా.
స్వామి రామ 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 రామ.
ఓ బామ ఎల్లమ్మ నా బామ ఎల్లమ్మ రేణుకా. అలనాడు ఇంట్లోకి వెళ్ళి వచ్చినప్పుడు మేలు తీవర పెట్టమంటే సావు తీవర పెట్టు బామ ఎల్లమ్మ. నువ్వన్న మాట తప్పలేదు, నా సావు తప్పలేదు బామా. బామా ఎల్లమ్మో రేణుకా అని చెప్పి అలనాడు జమదగ్ని గురుదేవుడు వలవల కన్నీరు వల పోసినప్పుడు మట్టేడు మౌనం లోపల పండుకొని ఉన్న రేణుకా ఎల్లమ్మ చుట్టుముట్టు చెమ్మ దిగనట్టు మన అంతి దివ్వలేసుకొని ప్రవలించి ఉంది రేణుకా ఎల్లమ్మ. యాళ్ళ కాని యాళ్ళ టైం కాని టైం లోపల అమ్మవారు రేణుకా ఎల్లమ్మకైనా చేతుకున్న గాజులు పోతున్నాయి, నొచ్చుకున్న బొట్టు పోతున్నది, పెట్టుకున్న బొట్టు పెడకు తిరుగుతున్నది, అటువంటి కాలుకున్న కంచు కోరమెట్టలు పోతున్నాయి. అమ్మవారు పండుకున్న పక్క లోపల రెండ కలగంటుంది, ముండ కలగంటుంది, మొగుడు చచ్చిపోయినట్టు కలగంట ఉన్నది రామా ఓ రామా, కలగంట ఉన్నది రామా ఓ రామా. మొగుడు చచ్చిపోయినట్టు కలగంట ఉంది రేణుక.
రామ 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 ఓ రామ
రాఘవ రామన్న రాఘవ రామ రామ.
రాఘవ రామ రాఘవ రామ రామ రామ.
అమ్మవారి ఎల్లమ్మ రామ ఓ రామ.
అమ్మవారు ఎల్లమ్మ రామ ఓ రామ.
దిగులుపాడి ఎల్లమ్మ దిగ్గున లేసేనా.
దేవులాడి ఎల్లమ్మ దిక్కున లేసేనా.
నాదా ప్రాణేశ్వర మంత్రానికంట పోయిన తాను ఏ పాలివాడు ఏ పగవాడు నీ ప్రాణం తీసిండు నాదా.
రామ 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 ఓ రామ.
ఇతరుడెవరు కొట్టిండ్రు రామ ఓ రామ.
ఇతడెవరు కొట్టిండు రామ ఓ రామ.
అమ్మవారి ఎల్లమ్మ నాడు ఒకవేళ కనుకనేమి ఆ జమదగ్ని గురుదేవుడు చెప్పిండు బామ్మ రేణుకా ఎల్లమ్మ.
రామ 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 ఓ రామ.
బామ్మ రేణుకా ఎల్లమ్మ ఒకవేళ అడవి లోపల నా ప్రాణానికి ఏదన్నా హాని కలిగినట్టు ఉంటే
అందరికి వచ్చినాయి అక్షంతలు.
సత్యాన బోనమంట తీసుకురావమ్మ. సత్యాన బోనమంట తెస్తే సచ్చినా కానీ లేచి కూసుంటానన్నాడే. ఆ జమదగ్ని గురుదేవుడు చెప్పినప్పుడు ఒకవేళ అమ్మవారి ఎల్లమ్మ చిన్నగా వెళ్ళ కైలాసం వెళ్ళిపోయిందైనా కైలాసం లోపల తల్లి శంకర్ అటువంటి తండ్రి శంకరుడు తల్లి పార్వతమ్మతోని సత్యాన బోనానికి సెలవు తీసుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ చిన్నగా ఒకవేళ అటువంటి సముద్రాల ఒడ్డుకొచ్చినది ఒకవేళ సత్యాన బోనం అంట తయారు చేసుకొని అలనాడు ఒకవేళ రెండు సన్న పుష్పములు గదవ పోటీ పెట్టినాడు. ఒకవేళ సన్న పుష్పములు పోటీ పెట్టైనా ఆ యొక్క వేళ సాతి మీద వండింది సత్యాన బోనమైనా. ఆ సత్యాన బోనం ఎత్తు లోపల పెట్టుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారు ఎల్లమ్మ వెళ్ళిపోతూ ఉన్నది ఎల్లమ్మ, వెళ్ళిపోతూ ఉన్నదమ్మా ఎల్లమ్మ. సత్యాన బోనం ఎత్తుకొని అమ్మవారి ఎల్లమ్మ వెళ్ళిపోతూ ఉన్నదే.
రామ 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 రామ.
ఆ సత్యాన బోనం మీద ఉన్న గండ దీపం ఎటు పన్నెండామడ వెలుగులు అందుతున్నాయి. సత్యాన బోనం మీద ఉన్న గండ దీపం వెళ్ళిపోయి కంచు కుప్పల కోట మీద పడుతున్నది. కంచు కుప్పల కోట ఏలేవాడు కృతాసేనుడు. కృతాసేనుడు భార్య కార్తీక శీలమ్మ గర్భాన పుట్టిండు. హరిక్షేత్ర వైపుడమి లోపల జన్మించిండు. ఓసే రేణుకా ఎల్లమ్మ అయ్యాలని భర్తని ఎంపగా సచ్చిన భర్తను లేపుకోవడానికి సత్యాన బోనం తీసుకొని పోతున్నావా? ఇవాళ ఒకవేళ నీ సత్యాన బోనం ఎంగిలి చేసి ఒకవేళ నేను సట్టు రేవులల్ల ఉండమో పియకపోతే నా పేరు కార్తవీర్య మహారాజు కాదని షరతుకు మాటలాడేనే ఓ రామా, షరతుకు మాటలాడేనే ఓ రామా. అలనాడు ఒకవేళ చేతి కింద ఉన్న సేనాధిపతులను పంపించినప్పుడు అమ్మవారు ఎల్లమ్మ సత్యాన బోనమంతా ఎగిరి వేసిండ్రైనా.
ఆ రామ ఓ రామ ఓ రామ.
అమ్మ ఆకలి అమ్మ ఆకలి అని చెప్పి రేణుక ఎల్లమ్మ సత్యాన బోనమంతా ఎంగిలి వేసిండ్రు. ఎంగిలి వేసి అమ్మవారి ఎల్లమ్మ ఒకవేళ కనుక కొంగు బట్టి గుంజు కొప్పు బట్టి లాగినప్పుడైనా ఒరే దుర్మార్గుడు అలా ఒకవేళ కనుకనేమి మీరు తల్లి రొమ్ము ఈకి తల్లి రొమ్ము గుద్దే వాళ్ళు ఉన్నారు, అన్నం పెట్టిన తల్లికి సున్నం పెట్టే వాళ్ళు మీరు ఉన్నారు కదరా అని చెప్పి ఒకవేళ జాడించు తన్ను తన్నింది. వాళ్ళకు దీవనార్థి పెట్టింది అమ్మవారి ఎల్లమ్మ. నేను ఎక్కడ వెళ్ళిపోవాలన్నా నాదుడు ఏ తొవ్వనున్నాడో ఏ దారినున్నాడో అని చెప్పి మునగ చెట్టు కింద మున్నూరు తొవ్వలున్నాయి, ఎలుగ చెట్టు కింద ఏ నూరు తొవ్వలున్నాయి, ఏ దారినున్నాడో ఏ తొవ్వనున్నాడో ఆయనో పాయనో అనుకోని ఒకవేళ అమ్మవారి ఎల్లమ్మ అమ్మవారి ఎల్లమ్మ వెళ్ళిపోతూ ఉండగా కాంచాల మర్రి కింద అటువంటి కారునెల్ల పుట్ట మీద పోలేక బాణం బొర్లాడుతుంది, రాలేక బాణం జగదల్లడిల్లుతుంది, ముర్రో ముర్రంట మూలుగుతున్నాడైనా గిద గిద ఊరుకొచ్చి నాదుని మీద పడతా ఉంది ఎల్లమ్మో,
నాది మీద వద్ద ఉంది ఎల్లమ్మ,
నాదుని మీద పడతా ఉంది ఎల్లమ్మ.
నాది మీద వద్ద ఉంది ఎల్లమ్మ.
బామా అయ్యయ్యో నాయ బామా ఎల్లమ్మో,
అయ్యయ్యో నాయి బాబా ఎల్లమ్మ,
దూరముండు దూరముండు ఓరేనుకా, నువ్వు నన్ను ముట్టరాకు బామా ఎల్లమ్మో,
దూరముండే దూరముండే ఓ రేణుక, నన్ను ముట్టరాకు బాబా ఎల్లమ్మ.
పసలకాడి పిల్లలే ఓ రేణుకా,
పదలకాడి పిల్లలే ఓ రేణుక,
నీకు పక్క మొగలాయ బామా రామరామో.
పక్కమోగలాయ బాబా రామరాము.
బామా ఎల్లమ్మ ఎల్ల పసలకాడి పిల్లలు చూసుకొని ఒకవేళ నా ప్రాణం తీయదలిసిన బామా ఎల్లమ్మ, బామా రేణుకా ఎల్లమ్మ ఇయ్యాల ఎట్లయినా నా ప్రాణం పోతుంది, నన్ను నువ్వు వేసుకొని ఏమి సుఖపడలేదు, నిన్ను నేను వేసుకొని ఏమి సుఖపడలేదు. నీకు ధనము కావాలన్నా, ధాన్యము కావాలన్నా, ఎండి కావాలన్నా, బంగారం కావాలన్నా, మిద్దెల మేడలు కావాలన్నా, ఏమి కావాలన్నా కోరుకో బామా. నువ్వు కోరినట్టు ఫలము నీ కొంగు లోపలేసిపోతానంటుండు జమదగ్ని గురుదేవుడైనా. నాదా ప్రాణేశ్వర, ఈ ధనముండి ఎవరి పాలు, ధాన్యముండి ఎవరి పాలు, మిద్దెలుండి ఎవరి పాలు, మేడలుండి ఎవరి పాలు? ఒక పెళ్లికొయినా, పేరంటానికొయినా, నోముకొయినా, వ్రతానికొయినా గిట్లనే పది మంది కూర్చున్న దగ్గర నీ మెడ లోపల ఎన్ని తులాల బంగారం ఉంది, నీకు మిద్దెలు ఎన్నున్నాయి, మేడలు ఎన్నున్నాయి, జాగలు భూములు ఎన్నున్నాయి అని ఎవరు అడగబోను. నీ కడుపులో పుట్టిన కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అంటే నేను ఏమంటే చెప్పాలి నాదా ప్రాణేశ్వర. నాకు అమ్మంటే విలువ నీకే మా నాయనో నాదా, ఆడివిల్ల అని ప్రాణనాదా,
అమ్మంటే విలువలేకే మారాయను, ఆడే విల్లానలీయునాదా
ఇక వంశముద్దరివ్వ నీకే ఓ దేవుడో,
వంశముద్దరివ్వనికే ఓ దేవుడు,
మగ పిల్లలు అయ్యా రామ రామ
పిల్లలియ్యవయ్యా రామ రామ.
బామా బామో ఎల్లమ్మ, ఈ మాటని మాట్లాడనికి నీ నోటికి ఎట్లా వచ్చే బామో బామా. బాయిని ముయ్యవచ్చు, చెరువు తూమును ముయ్యవచ్చు, కానీ నరం లేని నాలిక ఈ నోటిని ముయ్యలేము బామా. ఒకవేళ కల్లా అటువంటి కనుకనేమి బామా రేణుకా ఎల్లమ్మ, మొగుడు లేని పిల్లలు కన్నట్టుకుంటే మోసమైతుంది, భర్త లేని పిల్లల కంటే బదలాములు వస్తాయే బామా. నేను లేని పిల్లలు నువ్వెట్ల కంటవమ్మో ఎల్లమ్మా. నాదా ప్రాణేశ్వర, నువ్వు లేకపోయినా ఒకవేళ పిల్లల్ని చూసుకుంటావు, ఒకవేళ కనుకనేమి నేను కాలం ఎల్ల తీస్తారంటున్నది. అలనాడు ఒకవేళ పిక్కలల్లో ఉన్న ఐదు మామిడి పొలములు తీసిండు, ఒకవేళ ఎల్లమ్మ ఒడి లోపల పెట్టిండు. బామా ఎల్లమ్మ నీకు నలుగురు కొడుకులు ఒక్క అడవిలో పుడుతుంది బామా రేణుకా ఎల్లమ్మ. నా డొక్క లోపలున్న బాణం గుంజమన్నప్పుడే ఊపితే ఊగుతుంది, కానీ ఒకవేళ గుంజుత బాణం బయటకు వస్తలేదు. వెనక ముందు ఆలోచన అయ్యకుండా ఏనుగంత పాదం తీసి ఒకవేళ జమదగ్ని ఎద మీద పెట్టి బాణం గుంజినాదా బామా ఎల్లమ్మ. ఇయ్యల మొగుని మీద మోజు లేకపోయినా, పతి మీద భక్తి లేకపోయినా, చేసుకున్న భర్తన్న కనికరం లేకుండా నీ కాలు తీసి నా ఎద మీద పెట్టినావు బామా. ముందు భవిష్యత్తు లోపల నీ గర్భాన పుట్టబోయే పెద్ద కొడుకు కూడా నిన్ను కాలు కొద్ది ఏదంతాడు, చేయి కొద్దిగా కొడతాడు, నోటికొచ్చిన మాటలు తిడతాడు. ఎన్ని దెబ్బలు కొట్టినా ఎన్ని మాటలు తిట్టినా వాడాలి కానీ ఇరవై నాలుగేళ్ళు ఒక దినం పడ్డదాకా నా పేరు చెప్పొద్దు నన్ను చెప్పిన పాలివా అని పేరు చెప్పొద్దు. ఒకవేళ మతి మనిషి కూడా చెప్పినామనుకో పాకానికి వచ్చిన పత్తికాయ తల వలిగి మరణమైతనన్నాడు. పంచప్రాణాలు వదిలిపెట్టిండు. కారు నెలల పుట్ట మీద జమదగ్ని గురుదేవుడైనా అలనాడు ముందు భవిష్యత్తు లోపల ఉప్పు నీళ్ళు ఓ చోట ఉడికేది ఉంది, కట్టె పట్టుకొని ఓ బాట నడిచేది ఉంది, ఊర్లో పల్లెలు కొంతేది ఉన్నది. కలియుగం లోపల రేణుక ఎల్లమ్మ పండుగలంటే చేసేది ఉన్నది. పండుగలు చేసే దాతలు మాతలు ఎవరైనా మొదలుగారు నా కారు నెలల పుట్టకాడికి వచ్చి పుట్ట పూజలు చేసుకొని ఒకవేళ పుట్ట బంగారం తీసుకుపోయి గద్దె వేసుకొని గద్దె ముందర ముక్షాల పోలు రాసుకొని శివదేవి లగ్నం ఆడుతున్న నెలనాడు రేణుకా ఎల్లమ్మ దీవనార్తి పెట్టినందుకే ఇల్లనాడు గోకారం గ్రామం లోపల కట్టవారి సంస్థానం అందు కట్ట దానయ్య గారు సతీమణి ప్రమీలక్క గారైన పుణ్య దంపతులైన ఇలా కొండంత దేవతలండన పెట్టుకొని కళ్యాణం వేపిస్తున్న మహానుభావులు.
దానయ్య, ప్రమీల.
చూడుండి బిడ్డ, ఇలా కారు నెలల పుట్ట ఎట్టెట్ల వెలుగొస్తున్నదో వాళ్ళ సంసారం అట్లా వెలగాలి. పుట్ట లోపల జ్యోతి ఎట్లెట్ల వెలుగుతున్నదో వాళ్ళ సంసారం అట్లా వెలగాలి. వాళ్ళు అనుకున్న పనులన్నీ అమలు కావాలి, ముట్టిది ముఖ్యం కావాలి. పుట్ట కళ్యాణం వేస్తామని శాశ్వతలం రావు చేత పట్టుకొని అల్లోని.